దిల్లీ మద్యం కేసులో కవితకు మరోసారి చొక్కెదురైంది. జ్యుడిషియల్ కస్టడీని దిల్లీ ప్రత్యేక కోర్టు మరో నెల రోజులు పొడిగించింది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, కవిత కస్టడీ పొడిగింపునకు కారణాలేంటి?
కవిత జ్యుడిషియల్ కస్టడీలో ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించి రెండు కేసులు కవిత పైన నమోదయ్యాయి. ఒకటి సిబిఐ కేసు, రెండు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసినటువంటి మనీ లాండరింగ్ కేసు. ఈ రెండు కేసుల్లో మనీ లాండరింగ్ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీని నెల రోజులు పొడిగించింది. ఇప్పటి వరకు పద్నాలుగు రోజులు, ఏడు రోజుల పాటు పొడిగిస్తూ వచ్చినటువంటి ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు ఈసారి ఏకంగా నెల రోజుల పాటు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ కేసులో ఇప్పటికే కవితకు సంబంధించినటువంటి పాత్ర, కవితతో పాటు మరో నలుగురికి సంబంధించినటువంటి నిందితులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ఇప్పటికే సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ దాఖలు చేసినటువంటి ఈడీ దానికి సంబంధించిన విషయాలన్నింటినీ కోర్టుకు వివరించగా కోర్టు ఛార్జ్ షీట్ ను పరిగణలోకి తీసుకొని తదుపరి విచారణ కొనసాగిస్తోంది. ఆ మేరకు గత వారం విచారణ జరిగిన సందర్భంలో కవితను కోర్టు ముందు హాజరుపరచాలని, అందుకు తగిన విధంగా ప్రొడక్షన్ వారెంట్ ను రౌస్ అవెన్యూ సిబిఐ ప్రత్యేక కోర్టు జారీ చేసింది. దానికి అనుగుణంగానే జైలు అధికారులు ఈ రోజు కవితను హాజరుపరిచారు. ఈ రోజుతో కవిత జ్యుడిషియల్ కస్టడీ ముగియటంతో ఇటు ఛార్జ్ షీట్ కి సంబంధించినటువంటి ప్రొడక్షన్ వారెంట్, దాంతో పాటుగా జ్యుడిషియల్ కస్టడీ ముగి ముగియటంతో రెండు అంశాలపైన కవితను రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరచగా విచారణ జరిపినటువంటి ధర్మాసనం, విచారణ జరిపినటువంటి న్యాయస్థానం కవితకు జ్యుడిషియల్ కస్టడీని మరొక నెల రోజులు పొడిగించింది. సో ప్రస్తుతం కేసు దర్యాప్తు కొనసాగుతోందని, దర్యాప్తు ముమ్మరంగా సాగుతున్నటువంటి ఈ దశలో ఒక్కొక్క అంశం పైన తాము ఛార్జ్ షీట్ దాఖలు చేస్తూ వస్తున్నామని, ఇలాంటి పరిస్థితుల్లో కవితకు బెయిల్ ఇవ్వటం వల్ల కవిత కేసు పైన ప్రభావితం చూపిస్తుంది అనేటువంటి వాదనలన్నింటినీ మరొకసారి ఈడీ తరపు న్యాయవాదులు వినిపించారు. కవితకు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జ్యుడిషియల్ కస్టడీ పొడిగించాలి అని చెప్పి ఈడీ న్యాయవాదులు విజ్ఞప్తి చేసిన మేరకు కవిత జ్యుడిషియల్ కస్టడీని ఈ నెల వచ్చే నెల మూడో తేదీ వరకు పొడిగించడం జరిగింది. అదే సందర్భంలో సిబిఐ నమోదు చేసినటువంటి కేసులో కూడా ఈ రోజు రౌస్ అవెన్యూ కోర్టు విచారణ జరపబోతోంది. మధ్యాహ్నం రెండు గంటలకు సిబిఐ కేసు పైన విచారణ జరిపి ఆ తదుపరి నిర్ణయాన్ని రౌస్ అవెన్యూ కోర్టు వెలువరించబోతోంది. ఇదే సందర్భంలో కవితకు సంబంధించినటువంటి వ్యవహారం పైన, కవిత పాత్రపై దాఖలైనటువంటి ఛార్జ్ షీట్ పై విచారణ, తదుపరి విచారణ ఎప్పుడనేది కూడా కోర్టు నిర్ణయించబోతోంది.
ధన్యవాదాలు అరుణ్.